గర్భిణీలు ఈ ఫ్రూట్స్తో జాగ్రత్త. ఫ్రూట్స్ చాలా హెల్తీగా అంటారు. అయితే గర్భసాధారణ సమయంలో తినకూడనివి ఉన్నాయట. చింతపండు ఎక్కువగా ఉండే విటమిన్ సి వల్ల గర్భస్రావానికి కారణమయ్యే ప్రాజెస్టిరాన్ ఉత్పత్తి అవుతుంది. బొప్పాయి పిండం అభివృద్ధికి ఆటంకం కలిగిస్తుంది. పైనాపిల్ గర్భాశయం సంకోచకాలు కలిగే అవకాశాలున్నాయి. పుచ్చకాయ దీనిలోని చక్కెర రక్తంలోని గ్లూకోజ్ స్థాయిని పెంచేస్తుంది. అరటి పండ్లు గర్భిణీలకు ఎలర్జీ సమస్యలు తీసుకురావచ్చు. జ్ఞాపక శక్తి పెరగాలంటే ఇవి తినండి. మెగ్నీషియం, ఐరన్, జింక్, కాపర్ అధికంగా ఉండే గుమ్మడికాయ గింజలను తీసుకోవాలి. ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు పుష్కలంగా ఉండే క్రమం తప్పకుండా తినాలి. రోజు ఉదయాన్నే కాఫీ తాగితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. తరచుగా పండ్లు, కూరగాయలు తీసుకోవాలి. కెఫిన్, యాంటీ ఆక్సిడెంట్ తక్కువగా ఉంటే డార్క్ చాకోలెట్స్ తినాలి. గ్రీన్ టీ తాగితే మెదడు ఉత్తేజంగా పనిచేస్తుంది.